Welcome to our channel Parvathi's Kitchen. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి వీళ్ళందరూ ఎక్కడికో బయలుదేరారో అని అనుకుంటున్నారా? మేమైతే టెంపుల్స్కి వెళ్తున్నామండి. ఇక్కడ ఒక 4-5 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ అయితే ఇలా ఒకసారి అందరం కలిసి వెళ్తూ ఉంటాము. ఇలా అందరితో వెళ్తే చాలా బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం ఇలా వెళ్ళడం. వెళ్ళిన ప్రతిసారి ఒక 5 టెంపుల్స్కి అయితే వెళ్ళొస్తాము. మార్నింగ్ 5 to 6 ఆ మధ్యలో స్టార్ట్ అయిపోతాము. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా ఎక్కువ డిస్టెన్స్ ఉండే టెంపుల్స్కి అయితే వెళ్ళాము. వేములవాడ, ధర్మపురి, కొండగట్టు ఆ టెంపుల్స్కి అయితే వెళ్ళామన్నమాట. కొంచెం ఎక్కువ డిస్టెన్సే ఉంది. ఇయర్ అంత డిస్టెన్స్ ఎందుకు అన్నట్టు ఇంకా కొంచెం తక్కువ డిస్టెన్స్ ఉండే టెంపుల్స్కే వెళ్తున్నాము. చాలా మహిమగల temples అన్నమాట ఇవి వచ్చేసి. నేనైతే మేము వెళ్ళిన ఈ 5 temples అయితే వీలైనంత వరకు వీడియోస్ తీసాను. మీరు కూడా అయితే ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా మహిమగల temples. అన్ని వీడియోస్ అయితే ఒకే వీడియోలో పెట్టట్లేదండి, ఎందుకంటే మీకు కూడా అంత లాంగ్ వీడియో చూసేకి బోర్ కొట్టేస్తుంది కదా. దానికోసమే ఒక 2 వీడియోస్గా అయితే పెడుతున్నాను. ఫస్ట్ నుంచి ఏమేం టెంపుల్స్కి వెళ్ళామనేది ఒక 2 temples గురించి అయితే ఈ వీడియోలో ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒక 3 temples గురించి అయితే పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చే వీడియో కూడా మిస్ అవ్వకుండా చూసేయండి. మేము ఇక్కడ దారిలో వెళ్ళేటప్పుడు కాసేపు వెహికల్ ఆపామన్నమాట. ఇంకా అక్కడ సీతాఫలం చెట్లు కనిపిస్తే కొన్ని సీతాఫలం కాయలు అయితే కోసాము. ఫస్ట్ వచ్చేసి మేము sarala maisamma టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్కి దగ్గరలో రోడ్డు అయితే ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. కొంచెం మట్టి రోడ్డు ఉంటుంది. రోడ్డు కూడా అంత నీట్గా లేదనమాట. కొంచెం వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. కానీ ఇది చాలా మహిమగల temple. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. దానికోసమే జనాలు బాగా వస్తూ ఉంటారనమాట ఈ టెంపుల్కి అయితే. sarala maisamma అమ్మవారి temple ఇలా కొండల మధ్యలో ఉంటుంది, చూస్తున్నారు కదా. చుట్టూ కొండలు, మధ్యలో temple ఉంటుంది. ఈ temple అయితే ఇప్పుడు మేము వెళ్ళేది కొంచెం కొత్తగా నిర్మించిన temple. అలాగే 2 సంవత్సరాల క్రితము మరొక temple ఉంటుంది, స్వయంగా వెలిసిన అమ్మవారి temple. కొత్తగా అయితే ఇప్పుడు మేము వెళ్ళే temple నిర్మించారు, అక్కడికి వెళ్ళాము. కాకపోతే అక్కడ అమ్మవారికి శారీ వేస్తున్నారు, దానికోసమే ఆలోపు ఇక్కడికి వెళ్ళొచ్చేద్దాం అన్నట్టు కొత్త టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఎంట్రన్స్, ఇంకా ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. ఈ sarala maisamma temple హైదరాబాద్కి 50 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇది అల్లంపూర్ గ్రామ పరిధిలోని యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉందన్నమాట ఈ sarala maisamma temple అయితే.
స్టెప్స్ ఎక్కి పైకి వచ్చిన తర్వాత ఇదే ఎంట్రన్స్ అనమాట. చూస్తున్నారు కదండి, కొండలు అనమాట. చుట్టూ చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడైతే. మేము ఇంకా మార్నింగ్ వచ్చేసాం కాబట్టి చాలా ఫ్రీగా ఉందన్నమాట temple అయితే. జనాలు కూడా ఎక్కువ రాలేదు. ఇంత పొద్దున్నే ఎక్కువ మంది రారు కదండి, దానికోసమే ఇలా ప్రశాంతంగా ఉంది. సండే వచ్చిందంటే ఇక్కడ చాలా రద్దీగా ఉంటుందంట ఈ sarala maisamma టెంపుల్లో. ఇంకా ఇదైతే ఇంకా పిల్లలు లేని వాళ్ళు, అలాగే ఏమైనా సమస్యలు ఉండే వాళ్ళు ఉంటారు కదండి, అలా ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే చాలా బాగా అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయంట. చాలా మహిమగల అమ్మవారు. కొత్తగా నిర్మించారని చెప్పాను కదా, 2018లో అయితే నిర్మించారు. 2014లో అలా స్టార్ట్ చేసి 2018లో అయితే ఎండ్ చేశారనమాట ఈ టెంపుల్ని అయితే. కింద ఇంకా ఆ temple వచ్చేసి చిన్న temple వచ్చేసి ఒక 200 సంవత్సరాల క్రితం temple. ఇది వచ్చేసి ఇంకా ఈ మధ్య కట్టిన టెంపులే. చూసారు కదండి ఎంత ప్రశాంతంగా ఉందో కొండల మధ్య. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే విజిట్ చేసేయండి. అమ్మవారిని అయితే చూపించలేకపోయాను, చాలా కలగా ఉన్నారు అమ్మవారైతే. ఇంకా దర్శనం చేసుకునేటప్పుడు కూడా ఫోన్లో వీడియోస్ తీస్తూ ఎందుకన్నట్టు నేను వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. మిగతా మొత్తం అయితే వీలైనంత వరకు తీసాను. ఇంక ఇంతే అండి, అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. తర్వాత ఇంకా ఇక్కడ దిగి వెళ్ళిపోతున్నాము. మీకు ఒక్కసారి కింద temple కూడా చూపించేస్తానులేండి. అక్కడైతే ఇంకా చిన్న చిన్న గుడిసెలు ఇలా ఉన్నాయి కదా. ఎవరైనా సండే చాలా రద్దీగా ఉంటుందని చెప్పాను కదా, అక్కడికి వచ్చిన వాళ్ళు వండుకొని తినడానికి ఇక్కడ చిన్న temple కనిపిస్తుంది కదా, అదే అన్నమాట ఈ 200 సంవత్సరాల క్రితం స్వయంగా వెలిసిన అమ్మవారి temple. ఇంకా అక్కడికి సండే అలా వచ్చిన వాళ్ళందరూ ఈ గుడిసెల్లో వండుకొని తినేస్తారు. ఇంకా అమ్మవారిని అయితే దర్శించుకొని మేమైతే ఇంకా సెకండ్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇలా సరదాగా మాట్లాడుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు దారిలో టిఫిన్ చేయడం కోసం అయితే ఒక దగ్గర ఆపాము. మేము వెళ్ళిన ప్రతిసారి అయితే చాలా రకాలు తీసుకెళ్తామన్నమాట. ఒక 20 ఐటమ్స్ అలా తీసుకెళ్లే వాళ్ళము. అన్నీ మిగిలిపోయాయి. అన్నీ తీసుకెళ్ళకూడదు అనుకుంటాం కానీ ఇంకా అవి తీసుకెళ్ళిన ప్రతిసారి ఎక్కువే అయిపోతాయి. లాస్ట్ ఇయర్ అయితే మేము వెళ్ళినప్పుడు ఇంకా లంచ్ చేయడానికి కూడా టైం లేదు, మరి మళ్ళీ temples క్లోజ్ చేస్తారు కదా అన్నట్టు అలా వెళ్తూనే ఉన్నాము. ఇంకా ఆలోపే 6 అయిపోయిందనమాట. 6కి అయితే తిన్నాము లంచ్ అయితే లాస్ట్ ఇయర్. దానికోసమే ఇంకా మేము ఇయర్ అయితే ఇంకా మరి ఎక్కువ అయితే అస్సలు తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళినవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, అన్నీ పడేయాల్సి వస్తుంది అన్నట్టు చాలా లైట్గా తీసుకెళ్ళాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మేము ఉప్మా, అవే పచ్చడి, పల్లీ పొడి, అల్లం పచ్చడి, మ్యాంగో పచ్చడి అయితే తీసుకొని వచ్చారు. ఆంటీ వాళ్ళే చేసుకొచ్చారనమాట. మేము ఏవో లైట్గా స్నాక్స్ అయితే తీసుకెళ్ళామంతే. ఇంకా తినేసి మళ్ళీ సెకండ్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. చూసారు కదండి, ఉప్మా అలాగే పల్లీ పొడి, మ్యాంగో పచ్చడి, అల్లం పచ్చడి అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అందరం ఇలా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాము.
మీలో ఎంతమందికి ఇలా అందరితో కలిసి సరదాగా వెళ్ళడం ఇష్టమో తప్పకుండా అయితే కింద కమెంట్ చేసేయండి. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెళ్ళేటప్పుడు కాసేపటి తర్వాత స్నాక్స్ అయితే తింటున్నాము. ఆంటీ అటుకుల మిక్చర్ చేసుకొని వచ్చారు, ఇంకా అవి కొంచెం కొంచెం వేసుకొని అయితే తింటూ ఉన్నాము మాట్లాడుకుంటూ. ఇంకా మేమైతే సెకండ్ టెంపుల్కి అయితే దగ్గరకు వచ్చేసాము. ఆ సెకండ్ temple ఏంటంటే మత్స్యగిరి లక్ష్మీ narasimha swamy temple అనమాట. ఈ సెకండ్ temple అయితే. ఈ temple హైదరాబాద్కి 70 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురం గ్రామంలో ఉందన్నమాట ఈ మత్స్యగిరి లక్ష్మీ narasimha swamy temple అయితే. యాదగిరిగుట్ట లక్ష్మీ narasimha swamy temple ఉంది కదండి, ఆ temple చాలా ఫేమస్ కదా. ఆ temple తర్వాత ఈ టెంపులే అనమాట ఫేమస్ temple, ఈ మత్స్యగిరి లక్ష్మీ narasimha swamy temple. ఇక్కడ చూసారు కదండి వ్యూ ఎంత బాగుందో అసలు. ఇది కూడా అంతే చాలా హైట్లో ఉంటుంది, కొండల మధ్యలోనే ఉంటుంది ఈ temple కూడా. ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేస్. ఇక్కడైతే మేము వచ్చి ఇంకా పార్క్ చేసేసి వెళ్తూ ఉన్నాము. ఇలా చాలా హైట్ ఉంటుంది, కొంచెం పెద్దవాళ్ళు అయితే ఎక్కడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఎక్కువ దూరం అయితే లేదు, కొంచెం తక్కువ దూరంలోనే ఉంటుంది temple అయితే. ఇక్కడ రెండు కోతులు అయితే పేర్లు చూసుకుంటున్నాయండి, అదైతే కొంచెం వీడియో తీసాను. ఇక్కడ మీరు కూడా చూసేయండి వీడియోలో ఎంత మెల్లగా వెళ్తున్నారో. ఇలా పైకి ఎక్కి వెళ్ళాలి టెంపుల్కి అయితే. చెప్పాను కదా మరి ఎక్కువ డిస్టెన్స్ అయితే లేదు. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. కొంచెం ఇలా టర్న్ అయిన తర్వాత ఇంకా కొంచెం దూరం ఉంటుంది అంతే. మీకు వ్యూ అయితే ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఇలా ఉంది, చాలా చాలా బాగుంది. ఇంకా ఇది కూడా అంతే, కొండ మీద ఉంటుంది అనమాట, చాలా హైట్లో ఉంటుంది. ఇది కూడా చాలా మహిమగల temple. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా విజిట్ చేసేయండి. మేమైతే ఇక్కడ ఇంకా ఈ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చల్లని ప్రకృతి ఒడిలో జాలువారే జలపాతాల మధ్య ఈ temple ఉందన్నమాట. సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉన్న కొండపై సహజంగా ఏర్పడిన ఒక గుండం ఉంటుంది. ఆ గుండంలోకి నీరు ఎక్కడ నుంచి వస్తున్నాయి అనేది కూడా ఎవ్వరికీ తెలియదంట. ఆ నీళ్ళైతే మీకు కూడా ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఇలా ఉంటుంది. ఇందులో అయితే ఈ చెరువులో అన్నీ ఒకే రకమైన చేపలే, అదే పరిమాణంలో దాదాపు అర మీటర్ పొడవు చిన్న డాల్ఫిన్లు లోయలో ఈదుతూ ఉంటాయంట. వాటి తలపై విష్ణునామాన్ని పోలి ఉండే మీసాలు ఉన్నందున వాటిని విష్ణు చేప అని పిలుస్తారంట ఇక్కడ. ఈ టెంపుల్లో కూడా దర్శనం అయితే అయిపోయిందండి. ఈరోజు వీడియోలో ఈ 2 టెంపుల్స్ని అయితే చూసేశారు కదండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచిగా ఉండే 3 టెంపుల్స్ని అయితే చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరూ అయితే మిస్ అవ్వకుండా ఆ వీడియో కూడా చూసేయండి. Thank you for watching this video.